Hi friends, welcome to my channel Jaikishan156. My ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అలాగైతే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మేమైతే వరి తూకం అయితే చల్లుతున్నాం అనమాట. అంటే అదే వరి మొలక చల్లుతున్నాం. ఇక్కడైతే మీరు చూసుకోండి, ట్రాక్టర్తోనైతే ఫస్ట్ కరిగడి చేపిస్తున్నాం అనమాట. మొన్న 3 డేస్ బ్యాక్ చేపించిండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈరోజు మళ్ళీ చేపించి మొలక చల్లాల. ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది వేరే ఒకరికి రికమెండేషన్ అవుతుంది అనమాట. ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, ట్రాక్టర్ అయితే మొత్తం తీస్తుంది. అక్కడక్కడ నడిమదల ట్రాక్టర్ సౌండ్ అయితే బంద్ చేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే ట్రాక్టర్ సాంగ్స్ పెట్టుకొని కరిగడి చేస్తున్నా అనమాట. సాంగ్స్ కానీ ప్లే అయితే క్లైమ్ పడుతుంది అట్లా అని చెప్పేసి ట్రాక్టర్ సౌండ్ అక్కడక్కడ బంద్ చేసిన. ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, ఇంకా ట్రాక్టర్ చేసిపోయింది. ఇక్కడైతే మేము వడ్ల మీద అయితే ఇక మా నమ్మకం ఫ్రెండ్స్, ఇక్కడ దేవునికి పూజ చేసినట్లు అట్లా చేసి మొత్తం మొక్కి చేస్తాం అనమాట.
ఇంకా దింపుదురా కోడి.
ఎందుకంటే మొలక మంచిగా రావాలని చెప్పేసి ప్రతిసారి ఇట్లే చేస్తాం ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది మొత్తం చేసి మీరు ఏమనుకోకండి, ఇట్లయితే మేము పూజ చేస్తాం అనమాట వడ్ల రాసి. ఎందుకంటే ఫస్ట్ పంట కాబట్టి మేము పూజ చేసి మొక్కి చల్లుతాం అనమాట ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడైతే చూసుకోండి, చల్లడం అయితే మొదలుపెట్టినాం ఇప్పుడే. అయితే మొత్తం చూసుకోండి, అక్కడ మా నాన్న చల్లుతున్నాడు కదా వరి మొలక వచ్చేసి. నీట్గా అయితే చల్లుకోవాలా ఫ్రెండ్స్, ఎక్కువ ఒండులో పడుకోకుండా చల్లుకోవాలా. ఒండులో పడినట్టయితే మొత్తం మొలక రాదనమాట. ఒకవేళ మీరు కూడా చల్లేటట్టయితే పైన చల్లండి ఫ్రెండ్స్. కరిగేటి చేసిన ఒక 10-15 నిమిషాలు ఊకుండి తర్వాత చల్లండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోండి, మొత్తం అయితే చల్లినాం ఫ్రెండ్స్. ఇదైతే లాస్ట్ గంప అనమాట. ఇక నడి మధ్యలో అందించేదైతే మాత్రం తీసలేను నేను, ఎందుకంటే ఇంకా మా అమ్మకి తీయనికి రాదు కాబట్టి నేను ఒక్కరిని తీసుకోవాలా. అట్లా అన్నట్టు లాస్ట్ గంప. ఇక్కడైతే మొత్తం చూసుకోండి, మీకు వడ్లు ఎట్లా కనబడుతున్నాయి తెల్లగా. మొలక పచ్చగైనాక కూడా మీకు వీడియో తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక్క పారి. Bye friends, bye bye.